Hi friends, welcome to S K N Vlogs. ఈ రోజు మనం చూసుకుంటే మజార్ భాయ్ దగ్గరకు వచ్చాము. ఈ రోజు మజార్ భాయ్ దగ్గర ఏమేమి ఉన్నాయనేది మనం మజార్ భాయ్ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మజార్ అన్న, చెప్పండి ఈ రోజు ఏమేమి తీసుకొచ్చారు ఏం చెప్పండి ఒకసారి.
నా హాయ్ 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 అన్న. ముందు అయితే అందరికైతే హాయ్ నా. ఈరోజు తప్పటికి మన దగ్గర పుట్టిన పిల్లకాడి నుంచి మూడు నెలలు నాలుగు నెలల పిల్లల దాకా అయితే ఉన్నాయి నా. ఇష్టప్పటికి పెట్టలు, పుంజులు, ఇలాంటి పెట్టమారు పుంజులు అయితే అన్ని ఉన్నాయన్నా. అన్ని అయితే చూపిస్తాం.
ఓకే
వీడియో అయితే లాస్ట్ దాకా ఉండి అన్ని వస్తాయి. గిన్నె కోళ్ళు, పావురాలు అన్ని ఉన్నాయి ఈసారి వచ్చేటప్పుడు.
ఓకే, పెట్టమార్లు ఎన్ని ఉన్నాయి మజార్ భాయ్?
పెట్టమారులు ఒక ఐదు పెట్టమారులు దాకా ఉన్నాను.
ఐదు పెట్టమార్లు ఉన్నాయి.
అవునా?
ఓకే మజార్ భాయ్, ఇంకా
ఈసారి వచ్చేటప్పటికి పిల్లలు పట్టాలు ఎక్కువ ఉన్నాయన్నా.
పిల్లలు పట్టాలు ఎక్కువ ఉన్నాయి.
అవునా?
పావురాలు మజార్ భాయ్?
పావురాలు కూడా మనకు కావాల్సినవి ఉన్నాయి.
పావురాలు ఇంకా ర్యాబిట్స్
ర్యాబిట్స్ ఉన్నాయి, పావురాలు ఉన్నాయి, గిన్నె కోళ్ళు ఉన్నాయి, అన్ని ఉన్నాయి ఈసారి వచ్చేటప్పుడు.
ఈ విధంగా మజ
మీరు వీడియో మొత్తం లాస్ట్ దాకా చూడండి, అన్ని క్లియర్గా అయితే వస్తాయి, అన్ని చూపిస్తాను.
ఓకే, ఈ విధంగా మజార్ భాయ్ దగ్గర అయితే అన్ని రకాల పెట్స్ అయితే ఉంటాయి. ఈ కోళ్ళే కాకుండా మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా తీసుకోవచ్చు. ఓకే మజార్ భాయ్, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా?
చూసే వాళ్ళు వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. దానివల్ల మన ఛానల్ వచ్చే వీడియోస్ ని మిస్ కాకుండా చూడొచ్చు. ఓకే మజార్ భాయ్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఓకే స్టార్ట్ చేద్దాం
మజార్ భాయ్, కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి.
అన్న. రసంగి పూలు అనేది పెట్టమారన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం దాకా వయసు ఉంటుంది అన్న, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. రసంగి పూల మంచి హెవీ బాడీ పట్టన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుద్ది?
అన్న ఐదున్నర చెప్తాను, ఐదు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఐదు వేలు ఫైనల్ ఇస్తారు.
అవునా?
ఓకే మజార్ భాయ్, రంగు అయితే చాలా బాగుంది మజార్.
చాలా బాగుంటుంది అన్న.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న నల్లగట్ట రసంగి పెట్టమారన్న, ఇది కూడా వచ్చేటప్పటికి ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి సైజ్ అన్న, మంచి లాంగ్ బాడీ పెట్టమారన్న.
ఓకే ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
అనేది ఐదు నాకు చెప్తాను, ఐదు వేలకి ఫైనల్కి ఇస్తాను. ఇది కూడా ఐదు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను ఇది కూడా
ఐదు వేలు ఫైనల్ ఇస్తారు. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి.
అన్న. అన్న అబ్రాస్ నెమ్మిలి వస్తుంది అన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ బాడీ అన్న, అర్ధ పెట్టమారు వస్తుంది అన్న, అర్ధ పెట్టమారన్న.
పెట్టమారు మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్, ఎంత పడుద్ది?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్, ఈ రోజు ఎన్ని ఉన్నాయి మజార్ భాయ్ పెట్టమాటలు?
పెట్టమారులు ఉన్నాయి నాలుగైదు దాకా ఉన్నాయన్న.
నాలుగైదు దాకా ఉన్నాయి.
అవునా
ఓకే మజార్ భాయ్, ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న? నెమలి కక్కిరన్నా, కోడి కక్కిర కూడా వచ్చానా, ఏళ్ళు అలా పట్టిడన్నా. ఇది వచ్చేటప్పటికి ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఆరు వేలు ఫైనల్కి ఇస్తారు. ఓకే మజార్ భాయ్, ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
నా నల్లకట్ట రసంగి అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదహారు నెలలు వయసు, మూడు లోపలే వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుద్ది?
అన్న ఐదు వేలు చెప్తున్నా, నాలుగున్నరకే ఫైనల్కి ఇస్తాను.
నాలుగున్నర ఫైనల్.
నాలుగు వేల ఐదు వందలకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే మజార్ భాయ్, ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న విడికాలు మైలా పుంజ అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మూడు మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది, మంచి చిలకడ జుట్టు, మంచి బాడీనా, విడికాల్లో పడిన పిల్లన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుద్ది?
అన్న నాలుగున్నర చెప్తున్నా, నాలుగు వేలకే ఫైనల్కి ఇస్తాను, నాలుగు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
నాలుగు వేలు ఫైనల్. ఓకే మజార్ భాయ్, ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న నల్లకట్ట రసంగేనా, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పద్నాలుగు నెలలు వయసు ఉంటుంది, మూడున్నర కిలో నుంచి నాలుగు కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి డబుల్ బాడీ సైజు పుంజన్న, నల్లకట్ట రసంగి పుంజన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఆరున్నర చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను, ఆరు వేలు ఫైనల్.
ఆరు వేలు ఫైనల్. ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న కక్కిరన్న, నల్ల కక్కిరన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటది. సంవత్సరం వయసు, తెల్ల కాళ్ళు, మసల కాళ్ళు అన్న. కళ్ళు వచ్చేటప్పటికి మచ్చల కాళ్ళు ఉంటది. మూడు మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, కళ్ళు మచ్చలే, కళ్ళు కూడా మచ్చలే.
కాళ్ళు కూడా మచ్చలేనా
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
అన్న? ఆరున్నర చెప్తున్నా అన్న, ఐదున్నరకి ఫైనల్ చేశాను.
ఐదున్నర ఫైనల్.
అవునా?
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న. ఎర్ర అబ్రాస్ అనేది వచ్చేటప్పటికి ఇరవై మూడు దాకా హైట్ ఉంటది. ఒక సంవత్సరం వయసు, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నరకి ఫైనల్కి ఇస్తాను.
మూడున్నర ఫైనల్.
ఫైనల్ నా.
ఓకే మజార్ భాయ్. ఈ నెమ్లి గురించి చెప్పండి మజార్ భాయ్.
పశ్చిమ గల కాకినేమిలేనా, ఇరవై రెండు దాకా, ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా హైట్ ఉంటుంది. పదకొండు నెలలు పట్టా పిల్ల, రెండు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుద్ది?
మూడు వేలు చెప్తున్నా, రెండున్నర ఫైనల్ కి ఇచ్చేస్తున్నా.
రెండున్నర ఫైనల్.
అవునా?
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అబ్రాస్ మైలాలో వస్తుంది అన్న. జస్ట్ ఇప్పుడు ఎర్ర అబ్రాస్ మైలాలోకి వస్తుంది. కట్టమారు ఇరవై రెండు దాకా, ఇరవై మూడు, ఇరవై రెండు ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, మూడు కిలోలు ఉంటుంది మజార్ భాయ్.
అవునా?
ఓకే, ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
అలా ఇది నడుస్తేప్పటికి మూడున్నర చెప్తున్నా, మూడు మూడు ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
మూడు మూడు ఫైనల్.
ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ చిలక ముక్క.
ప్యారెట్ బిక్ లాంగ్ టైల్ అన్న జస్ట్ అప్పటికి ప్యారెట్ బిక్ లాంగ్ టైల్, తోకలు ఇంకా సజ్జలో వస్తున్నాయి.
ఓకే
మంచి డబుల్ బాడీ హెవీ సైజ్ పెట్టన్న.
ఓకే, చాలా మంచి సైజులో ఉంది మజార్.
చాలా సైజులో ఉందన్న.
ఓకే, తోకలు కూడా చాలా బాగున్నాయి.
చాలా మంచి క్వాలిటీ పెట్ట, చాలా బాగా తోకలు ఉంటాయన్న.
ఓకే, ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
అన్న ఆరు వేలు చెప్తున్నా, ఐదున్నర ఫైనల్కి ఇస్తాను.
ఐదున్నర ఫైనల్.
అవునా? గుడ్లకు వస్తుందన్న.
ఓకే మజార్ భాయ్. ఈ సేతో గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న షార్ట్ బీకు లాంగ్ టైల్ గోపుల పెట్టన్న చూసేటప్పటికి మంచి డబుల్ బాడీ హెవీ సైజ్ పెట్టన్న. షార్ట్ గోపులు కూడా ఉంటాయి దీంట్లో, రెండు గోపులు ఉంటాయి.
గూగుల్ పెట్ట. ఓకే మజార్ భాయ్.
మంచి డబుల్ బాడీ పెట్ట, మూడో కారు గుడ్లు పెడుతుందన్న ఇప్పుడు.
ఓకే, ఇది ఎంత మజార్ భాయ్?
అన్న ఐదున్నర చెప్తున్నా, ఐదు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఐదు వేలు ఫైనల్ ఇస్తారు.
మంచి సైజు పెట్టన్న.
ఓకే మజార్ భాయ్. ఈ పెట్ట గురించి చెప్పండి మజార్ భాయ్.
నా మెట్టవాటం పెట్టన్నా, డ్యాగ పెట్టన్నా, మంచి క్వాలిటీ పెట్ట, డబుల్ బాడీ సైజు పెట్టన్నా. ఫస్ట్ కార్ అయిపోయింది, రెండో కారు గుడ్లకైతే వస్తా ఉందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
నాలుగున్నర చెప్తున్నా, నాలుగు వేలు ఫైనల్కి ఇస్తానా.
నాలుగు వేలు ఫైనల్.
అవునా?
ఓకే మజార్ భాయ్.
మంచి డబుల్ బాడీ పొడుగు ముక్కు మెట్టవాటంలో పడిన పెట్టన్నా.
ఈ పిల్లల గురించి చెప్పండి మజార్ భాయ్.
నా అన్ని డబుల్ బాడీ పిల్లలు అన్న. ఇస్తప్పటికి మొత్తం ఇరవై పిల్లల దాకైతే ఉన్నాయన్న. సేతువాలు ఉన్నాయి, డ్యాగలు ఉన్నాయి, కాకి పిల్లలు ఉన్నాయి, అన్ని డబుల్ బాడీ పిల్లలు అన్న.
ఓకే మజార్ భాయ్, ఈ పిల్లలు ఎంత పడతాయి మజార్ భాయ్?
అన్న ఒక్కొక్క పిల్ల నాలుగు వందల యాభై లెక్కలు ఇస్తాను.
ఒకటి నాలుగు వందల యాభై రూపాయలు.
అన్ని డబుల్ బాడీ పిల్లలు అన్న వస్తేప్పటికి.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ పిల్లలు డబుల్ బాడీ లా కనిపిస్తున్నాయి, కాళ్ళు కూడా మంచి సైజులో ఉన్నాయి.
అన్న మంచి మంచి అన్ని డబుల్ బాడీ అన్న మొత్తం వచ్చేటప్పటికి మొత్తం ఇరవై పిల్లలు దాకా ఉన్నాయి బ్యాచ్.
ఇరవై పిల్లలు ఉన్నాయి, అయితే నిలబడలేదు, ఇవి కింద ఉన్నాయి.
ఇవి కూడా అది నిలబడలేదు, అన్ని కింద ఉన్నాయి పిల్లలు మొత్తం. సేతువాలు ఉన్నాయి, డాగలు ఉన్నాయి, కాకిలు ఉన్నాయి, రసంగులు ఉన్నాయి, అన్ని పిల్లలు అయితే ఉన్నాయన్న మొత్తం.
ఓకే, ఈ కింద ఈ కింద తిరుగుతున్నాయి. ఓకే మజార్ భాయ్, ఎంత చెప్తారు మజార్ భాయ్ ఈ అయితే?
అవునా అన్న? పిల్ల ఆరు వందలు చెప్తున్నా, ఐదు వందలకి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్, ఆరు వందలు చెప్తున్నారు, ఐదు వందలకి అయితే ఇస్తారు.
ఐదు వందలకి ఇస్తాను. అన్ని ఇరవై పిల్లలు దాకా ఉన్నాయి. ఇదో ఇదొక బ్యాచ్ అన్న.
ఓకే, ఈ సైడ్ మొత్తం కింద తిరుగుతున్నాయి.
తిరుగుతున్నాను మొత్తం తిరుగుతున్నా. మంచి వాటి ఇప్పుడే వాటాలు బాగున్నాయి. రంగులు చూసుకున్నా, రంగులు సైజులు బ్రహ్మాండంగా ఉంటాయి నేను వచ్చేటప్పటికి.
ఓకే ఓకే మజార్ భాయ్, ఈ పిల్లల గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న ఇది ఇంకో బ్యాచ్ అన్న. ఇది వచ్చేటప్పటికి ఇది ఇంకో బ్యాచ్ అన్న.
ఇది ఇంకో బ్యాచ్.
ఇది వచ్చేటప్పుడు మొత్తం ఇది కూడా ఇరవై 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 పిల్లలు దాకా ఉన్నాయన్న.
ఓకే ఓకే మజార్ భాయ్, ఈ ఎంత మజార్ భాయ్?
అన్ని దిగేసి అదిగోండి, అన్ని దిగేసి అన్ని మంచి డబుల్ పడి సైజు పిల్ల ఆరు వందల పిల్ల, పిల్ల ఆరు వందలు వచ్చేటప్పటికి.
పిల్ల ఆరు వందలు. ఇవి ఈ కొంత పెద్ద పెద్ద సైజు.
అవునా? పెద్ద సైజు అన్న.
ఓకే మజార్ భాయ్.
రసంగి పిల్ల, పూల పిల్లలు, డాగ పిల్లలు, కాకి పిల్లలు అన్నీ ఉన్నాయన్న.
ఓకే, మొత్తం మన దగ్గర అరవై పిల్లలు ఉన్నాయి.
మొత్తం అరవై పిల్లలు ఉన్నాయి మొత్తం వచ్చేది. నలభై యాభై కాడి నుంచి అరవై దాకా నా పిల్లలు.
ఓకే ఓకే మజార్ భాయ్.
మజార్ భాయ్, ఇక్కడ అన్ని పావురాలే, చాలా బాగున్నాయి మజార్ భాయ్.
అన్నా అన్ని బాగుండాలన్నా. స్లోగా గార్డెన్ లో చాలా బాగుంటాయినా. అమెరికన్ ఫ్యాంటైల్స్ ఉన్నాయి, సిరిపుట్లు ఉన్నాయి, షాటిన్లు ఉన్నాయి, మోదినాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి దీంట్లో వచ్చేటప్పుడు.
ఓకే, అన్ని రకాల పావురాలు ఉన్నాయి.
అన్ని రకాల పావురాలు ఉన్నాయి
ఓకే మజార్ భాయ్, ఎంత చెప్తున్నారు పావురాలు?
అన్న. పావురాలు జత వెయ్యి రూపాయలు కాడి నుంచి మూడు వేలు నాలుగు వేలు దాకా ఉన్నాయి. క్వాలిటీ బట్టి, రంగు బట్టి, సైజు బట్టి.
ఓకే, క్వాలిటీని బట్టి బ్రీడ్ని బట్టి.
అవునా
ఓకే, ఈ పావురాల మధ్యలో ఒక పుంజు ఉంది, ఇదేం పుంజు మజార్ భాయ్?
అవునా అన్న. ఇది వస్తే గడుమల్లి అన్న. ఇది వస్తేప్పటికి మంచి వాట అన్న, పట్ట అన్న.
ఓకే, చాలా బాగుంది.
ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఉంటుంది అన్న వయసు అప్పటికి.
ఆ ఏం చెప్తున్నారు మజార్ భాయ్?
మంచి పట్ట అన్న. నాలుగున్నర చెప్తున్నా, నాలుగు వేలుగా ఫైనల్కి ఇస్తాను.
నాలుగు వేలు ఫైనల్.
మంచి వాట అన్న పిల్ల, పొడుగు ముక్క అన్న.
అందులో కాళ్ళు పచ్చ కాళ్ళు, చాలా బాగుంది మజార్ భాయ్.
అవునా, చాలా బాగుంటుంది అన్న.
ఓకే ఓకే, నాలుగు వేలు.
నాలుగు వేలే. అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇక్కడ గిన్నె కోళ్ళు ఉన్నట్టున్నాయి, వీటి గురించి చెప్పండి.
అన్న గిన్నె కోడి పిల్లలు వేసేటప్పటికి నాలుగు నెలలు పిల్లలన్నా, మంచి పిల్లలన్న.
పిల్లలు మజార్ భాయ్ నాలుగు నెలలు ఇవా?
నాలుగు నెలలు సిల్వరు బ్లాక్ ఉన్నాయన్న పిల్లలు వచ్చేటప్పుడు
ఓకే ఓకే, ఈ ఎంత మజార్ భాయ్?
అన్న. జత తొమ్మిది వందలకి ఇస్తాను.
జత తొమ్మిది వందలు.
జత తొమ్మిది వందలు, మంచి సిల్వర్ కలర్ పిల్లలన్న.
ఓకే ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ పిల్లల గురించి చెప్పండి.
అన్న అన్న ఇవన్నీ మంచి డబుల్ బాడీ పిల్లలన్న, సైజు పిల్లలు వచ్చేటప్పటికి అన్ని అన్ని పుంజులు పెట్టలైతే అన్ని ఉన్నాయన్న. మంచి సైజులు, మంచి బొంగులు అన్న పిల్లలు వచ్చేటప్పటికి అన్న.
ఓకే, ఎన్ని ఉన్నాయి మజార్ భాయ్?
మొత్తం వచ్చేటప్పటికి ఇరవై పిల్లలు దాకా ఉన్నాయన్న బ్యాచ్ వచ్చేటప్పటికి.
ఓకే, ఎవరైనా పిల్లలు తీసుకుని సాక్కోవాలనుకున్న వాళ్ళకి మంచి ఆఫరు.
అవునా, ఐదు ఐదున్నర నెలలు ఆరు నెలలు దాకా ఉంటాయన్నా.
ఓకే మజార్ భాయ్, ఈ ఎంత పడతాయి మజార్ భాయ్?
అన్ని పుంజులు ఒక్కొక్కటి రెండు వేలు లెక్కన ఇస్తాను. ఇది రెండు వేలు లెక్క అన్న.
ఒకటొకటి రెండు వేలు. మజార్ భాయ్, లాస్ట్ లో మన అడ్రస్ డీటెయిల్స్, ట్రాన్స్పోర్ట్ వివరాలు చెప్పండి.
అన్న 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 మన అడ్రస్ ఇప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి ఐదు ఆరు కిలోమీటర్లు దాకా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఎవరైనా వస్తే బస్సు టెన్ అవైలబుల్ ఉంది, నేను దూరాన్ని పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ మూడు వందల నుంచి ఐదు వందలు.